Andhra Pradesh ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చదివే ప్రభుత్వ పాఠశాల ఇంటి నుంచి కిలోమీటర్ కంటే దూరం ఉంటే రవాణా ఖర్చులు చెల్లిస్తారు. ఇలా ఒక్కో విద్యార్థికి నెలకు 600 రూపాయలు చొప్పున 10 నెలలకు 6000 రూపాయలు తల్లిదండ్రుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని అధికారులు తెలిపారు. ఈ మేరకు జూలై 5న ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశంలో దీనిపై చర్చిస్తామని, ఈ మేరకు విద్యార్థులు ఆటో పెట్టుకుంటారా, సొంతంగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేసుకుంటారా అనేది క్లారిటీ వస్తుందంటున్నారు. అంతేకాదు, జూలై 5న రాష్ట్ర వ్యాప్తంగా మెగా తల్లిదండ్రులు టీచర్ల సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో గతేడాది విద్యార్థుల ప్రగతి, ఇంకా ఏ ఏ అంశాల్లో మెరుగుపడాలి, ఎందులో వెనుకబడ్డారనే అంశాలపై చర్చిస్తారు. కొత్తగా ప్రారంభమైన విద్యా సంవత్సరంలో ఏం చేయబోతున్నారో తల్లిదండ్రులకు వివరిస్తారు. అలాగే తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. వారి సూచనల్ని పరిగణలోకి తీసుకోనున్నారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే విద్యామిత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ కిట్లలో యూనిఫామ్, షూస్, బుక్స్, డిక్షనరీలు ఉన్నాయి. అంతేకాదు, ప్రభుత్వం విద్యార్థులకు బుక్స్ భారాన్ని తగ్గించింది. సెమిస్టర్ వారీగా బుక్స్ అందిస్తోంది. అలాగే శనివారం నో బ్యాగ్ డేటా ప్రకటించారు. అంతేకాదు, మధ్యాహ్న భోజనానికి సంబంధించి ప్రభుత్వం సన్నబియ్యం అందిస్తోంది. ఇలా ప్రభుత్వం స్కూల్ విద్యార్థుల కోసం ఈ విద్యా సంవత్సరంలో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇటు విద్యార్థుల కోసం ఆర్టీసీ బస్ పాస్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో ఆర్టీసీ ఉచిత రాయితీ బస్ పాస్లను ఇస్తోంది. బస్ పాస్ కోసం ఆర్టీసీ బస్టాండ్లోని కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవాలి. పాత పాస్ ఉన్నవారు రెన్యువల్ కోసం కౌంటర్లో ఇవ్వవచ్చు. ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు నెల, 3 నెలలు, 6 నెలలు, ఏడాదికి చెల్లుబాటు అయ్యే పాస్లు ఉన్నాయి. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అధికారిక వెబ్సైట్ buspassonline.apsrtconline.in ద్వారా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ డిపో పరిధిలోని విద్యార్థులు ఆ డిపోలోనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 12 ఏళ్లలోపు బాలురకు, 15 ఏళ్లలోపు 10వ తరగతి బాలికలకు ఉచితంగా బస్ పాస్ ఇస్తారు. అంతేకాదు, పల్లె వెలుగు బస్సుల్లో 20 కిలోమీటర్ల లోపు పాఠశాలలకు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ మేరకు హెడ్ మాస్టర్ సంతకం, సీల్తో ఉన్న దరఖాస్తు form, Aadhaar card copy, photo ఉండాలి. ఐడి కార్డుకు సంబంధించి రుసుము 70 రూపాయలు చెల్లించాలి. ఈ ఫారంను ఆర్టీసీ అధికారులకు ఇస్తే వారు పరిశీలిస్తారు.